ఇంకా తల్లి మీ ని చూసినా జగన్ గజగజ వణుకుతాడు తల్లి ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభిస్తే ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభిస్తే నన్ను అడ్డుకునే దానికి జియో వన్ తీసుకొచ్చాడు తల్లి నేను మీతో మాట్లాడాలని వస్తే నా మైక్ లాక్కుంటారు నుంచి ప్రజలకి చేయి ఊపాలని నేను అనుకుంటే స్టూల్ లాక్కుంటారు ఇంకా నేను బండి ఎక్కి చేయి ఊపితే ఆ బండి కూడా లాక్కుని తీసుకెళ్లారు తల్లి అడుగడుగునా ఇబ్బంది పెట్టారు కానీ ఆనాడే జగన్ చెప్పా ఈ లోకేష్ తగ్గేదే కేసు పెట్టారు తల్లి ఎర్రబుక్ ఏముందో మీకు చెప్తా గాని ఎర్రబుక్ కూడా కేసు పెట్టారు తల్లి ఊరూరు లోకేష్ బుక్ చూపిస్తున్నాడు మేము లోకేష్ ని అరెస్ట్ చేయాలి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమని జడ్జి గారు తీరికెళ్లారు తల్లి చూడండి ఈ ఎర్రబుక్ చూస్తే కూడా వణికిపోతున్నాడు అందుకే తాడేపల్లి తిల్లి అంటాను జగన్ని